Om Arunachala. Welcome back to MANIDWEEPAM vlogs. నేను మీ విజయ. ఈరోజు లేచేపాటికైతే 4:45 అయిపోయింది ఫ్రెండ్స్. ఫేస్ వాష్ చేసుకొని వాటర్ అయితే స్నానానికి పెట్టేశాను. సో చాలా కూల్గా ఉంది వెదర్ అయితే. ఈ టైంలో వెదర్ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, ఒక డేలో ఏదైనా ఇష్టమైన అవర్స్ అంటే నిజంగా నాకు ఇష్టమైన అవర్స్ తెల్లవారకు ముందు ఒక 2 అవర్స్ ప్రశాంతంగా ఉంటుంది చూడండి, ఆ అవర్స్ చాలా ఇష్టం. సో మరి మీకు నిజంగా అండి ఒక్కసారి ఇలాగ మనము దీన్ని యాక్చువల్గా బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు. ఎప్పుడైతే ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ 6 o'clock అంతా కూడా సూర్యుడు ఉదయిస్తున్నాడు. 8 నిమిషాల ముందు ఉండే కాలం అంతా కూడా బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు. అంటే దేవతలు సంచరించేటువంటి సమయం అన్నమాట. ఈ సమయంలో మనం ఏ పని తలపెట్టినా కూడా దేవతల అనుగ్రహం అనేది అయితే ఉంటుంది అని పెద్దలు చెప్తుండగా నేను విన్నాను అనమాట. సో నీళ్లు వేడయ్యేలోపు అయితే మనం ఒక్కసారి ఒక 10 minutes అయితే యోగా అయితే ప్రాక్టీస్ చేసేద్దాము.
సో ఇలా అయితే అరుణాచల అనుగ్రహంతో నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇలాగే మీ సపోర్ట్ అయితే నాకు కావాలి డెఫినెట్గా. నిన్న 6 మార్నింగ్ పంపించిన వ్లాగ్ అయితే నాకు గుడ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you for your support.
ఎవరో లేచారు అటువైపు, ఆ ఎదురుగున్న బిల్డింగ్లో సౌండ్ అయితే వినిపిస్తుంది అటువైపు నుంచి. ఇంకా అంతకు మించి నిన్నైతే 2 పిట్టలు ఇక్కడ హ్యాపీగా ఆడుకుంటుండే, ఒక పిట్ట కూడా కనిపిస్తలేదు. Yes, let's start the yoga. So నిజంగా అండి ఈ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. కన్సిస్టెన్సీ ఇన్ the sense, మనం ఏదైనా ఒకటి చెయ్యాలి అని అనుకున్న తర్వాత ఎన్నో ఆటంకాలు ఉంటాయి. ఆ అరుణాచల అనుగ్రహం ఉంటేనే వాటన్నింటినీ దాటుకొని మనము ఏదైనా చేయగలుగుతాము. నిజంగా ఈరోజైతే నా అరుణాచల అనుగ్రహం 4:45కి అయితే లేయగలిగాను. 3కి అనుకుంటున్నాను, బట్ వీడియోస్ పోస్ట్ చేసి పడుకునే పాటికే నిన్న ఆల్మోస్ట్ 10 అయిపోయిందండి. సో నాకు అసలు బాడీ సహకరించట్లేదు డే అంతా. ఇంకా వన్స్ లేచినప్పటి నుంచి ఎక్కడ రెస్ట్ అయితే దొరకట్లేదు. సో ఇంటి పనితోనే సరిపోతుంది. సో జస్ట్ చేసేయడం వంట అంటే ఈజీ కానీ, బట్ వాటిని వీడియో రూపంలో తీసి మీకు పోస్ట్ చేయడం అని అంటే చాలా టైం టేకింగ్ అవుతుంది. సో దానివల్ల అసలు టైం అనేది ఒక్క నిమిషం కూడా దొరకట్లేదు. 3 o'clock వరకు, ఇంకా మళ్ళీ 3 నుంచి పిల్లలు స్టార్ట్ అయిపోతున్నారు. సో 3కి కరెక్ట్గా ట్యూషన్లో ఉండాల్సి వస్తుంది. బట్ మ్యాక్సిమం నేను రేపు అన్న అరుణాచల అనుగ్రహంతో కొంచెం ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేవడానికి ట్రై అయితే చేస్తాను. Let's start the yoga. అంతలోనే మా వారైతే లేచేశారు.
సో యోగా అయితే స్టార్ట్ చేసేసాను ఈరోజు కూడా. సో ఏంటంటేనా మనకి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలిసిండే విషయమే. బట్ అయితే మనకి ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం అనే దాంట్లోనే మనం ఫెయిల్యూర్ అవుతున్నాము. మనము ఇన్ the sense నేను కూడా అందులో ఉన్నాను. ఎందుకంటేనా అది మంచి అని తెలిసినా కూడా దాన్ని కన్సిస్టెన్సీగా చేయడంలో ఎక్కడో లోపమైతే జరుగుతుంది. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా ఎవ్రీ సండే అయితే గ్రౌండ్కి వెళ్తాను పిల్లలతో పాటు, ట్యూషన్ పిల్లలతో పాటు నేను కూడా వాళ్ళతో ఎక్సర్సైజ్ చేసుకుంటూ రన్నింగ్ చేసుకుంటూ అయితే గత కొన్ని రోజులుగా అలవాటయింది. బట్ అయితే కన్సిస్టెన్సీ ఒక్క సండే రోజే అంటే బాగా బాడీ పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి. అందుకనే ఎవ్రీ డే కూడా ఒక 10-15 మినిట్స్ అన్నా మనం ఎక్సర్సైజ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకున్నాను. సో అందులో భాగంగానే ఒక 2 డేస్ నుంచి అయితే చేసుకోగలుగుతున్నాను. యాక్చువల్గా ఏంటి అసలు ఎక్సర్సైజ్ చేయడం వల్ల అని అంటేనా ఫుల్ డే అంతా కూడా చాలా స్ట్రెస్ ఫ్రీ ఉంటుందండి. అంటే ఎంత వర్క్నైనా కూడా అలాగా చేయగలుగుతున్నాను. ఏంటంటే మనము ఇలాగ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మనకి హ్యాపీ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతాయి అన్నమాట. హ్యాపీ హార్మోన్స్ అంటే మనకి ఎండార్ఫిన్ అనే హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల ఏంటి అంటేనా మనకి స్ట్రెస్ అనేది తగ్గించుకోవచ్చు. సో అదొక యూజ్ అయితే ఎక్సర్సైజ్ చేయడం వల్ల మార్నింగ్ చాలా బెనిఫిట్ ఉంటుంది. సో నేనైతే చేయగలుగుతున్నాను ఒక 10 minutes 5-15 minutes అన్నా.
సో నిన్న ఒక వీడియో చూశానండి పడుకునే ముందు, అది నీతా అంబానీ వీడియో అనమాట. జస్ట్ ఫేస్బుక్ అలా ఓపెన్ చేస్తే చూశాను తనది. సో తను నిజంగా 61 ఇయర్స్ ఉండి కూడా తను ఎక్సర్సైజ్ యొక్క వాల్యూస్ ఒక్కొక్క మాట అలా చెప్తుంటే అండి నిజంగా నేనైతే చాలా ఇన్స్పైర్ అయ్యాను. 30sలో కూడా మనం చేయలేకపోతున్నాము, బట్ తను 61లో కూడా తను చెప్పిండే మాటలు ఒక్కొక్కటి, తను అన్నది వయసు పెరిగే కొద్దీ జీవించడం నేర్చుకోవాలి అని అన్నది. ఆ మాట అయితే నిజంగా నా మనసుకైతే హత్తుకుంది. అంటే ఎలా ఉన్నాము అనేది కాదు, బట్ ఎలా జీవించగలుగుతున్నాము అనేది అయితే ఇంపార్టెంట్. తను ఇంకొక మాట అన్నది, నేను 61 ఇయర్స్లో చేయగలుగుతున్నాను, నా బాడీకి నేను ప్రయారిటైజ్ చేసుకుని నేను అంటే మనతో లాస్ట్ వరకు ఉండేది మన శరీరమే. సో ఆ శరీరాన్ని కాపాడుకుంటూ మనము ప్రతిరోజులో అట్లీస్ట్ 15 to 30 minutes అన్న మన కోసం మనం ప్రయారిటీ ఇచ్చుకొని ఎప్పుడైతే మనం డే 1 స్టార్ట్ చేస్తామో అప్పుడే మీరు జీవించడం మొదలుపెట్టినట్టు. నిజంగా నేను చేయగలుగుతున్నాను, మరి మీరు చేయగలుగుతున్నారా అని చెప్పేసి తను ఒక క్వశ్చన్ మార్క్ వేసింది. నిజంగా నాకైతే చాలా ఇన్స్పైర్ అనిపించింది తన మాటలు. తను ఇంకొక మాట కూడా షేర్ చేసింది, ప్రియారిటైజ్ your self. Prioritise అంటే మనకి మనము ప్రయారిటీ ఇచ్చుకోవడం అనేది చేయాలి. Show up for your self అని అంటే ఒక 30 మినిట్స్ మన డేలో మన శరీరానికి మనం ఎక్సర్సైజ్ ఇవ్వకపోతే అట్లీస్ట్ ఒక 4 డేస్ వీక్లో అన్న మనము ప్రియారిటైజ్ చేసుకోవాలి, మనకి మనము ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్పేసి తను అన్నప్పుడు నిజమే అనిపించింది. సో కాబట్టి take that first step. So మొదటి అడుగైతే వేయండి. సో నేనైతే వేశాను. సో వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా ఖచ్చితంగా.
10-15 మినిట్స్ అన్నా మీరు ఎక్సర్సైజ్కి అయితే ప్రయారిటీ ఇస్తారని అనుకుంటున్నాను. సో ఇంతేనండి, ఈరోజైతే ఎక్సర్సైజ్ గురించి ఎక్కువనే మాట్లాడేసాను అనిపించింది. ఎందుకంటే నేను నిన్న నీతా అంబానీ వీడియో చూసిన తర్వాత నాకు నిజంగా చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. సో నేనైతే ఒక ముందడుగేసాను నన్ను నేను ప్రయారిటైజ్ చేసుకోవడానికి. సో మీరు కూడా మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోవడానికి ఈ వీడియో చూసి ఎవరైనా ఇన్స్పైర్ అవుతుంటే మాత్రం డెఫినెట్లీ ఒక ముందడుగు వేయండి, మీకు మీరు ప్రయారిటైజ్ ఇచ్చుకోండి. సో మనము మన బాడీకి ప్రయారిటైజ్ ఇచ్చుకోకుంటే మరెవ్వరూ ఇవ్వలేరు నిజంగా అండి. సో ఇవాళకైతే ఎక్సర్సైజ్ విషయంలో అయితే ఇంత మాట్లాడగలిగాను.
30 సెకండ్స్ అయితే వెళ్ళగలిగాను. 50 కౌంట్ వరకు అయితే వెళ్ళగలిగాను.
వస్తున్నా వస్తున్నా. షణ్ముఖ లేచినట్టున్నాడు, కొంచెం మెడ పట్టేసింది, అసలు ఎందుకో తెలియట్లేదు. ఒకసారి అయితే ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. హరి ఓం బృందా, లేచేసావా బంగారు? Good morning Shanmukha. ఎందుకు లేచావురా కన్నా అప్పుడే? షణ్ముఖ, షణ్ముఖనైతే మళ్ళీ పడుకోబెట్టేశాను. లేదు బచ్చు బచ్చు, సారీ సారీ సారీ, పడుకుంటా పడుకుంటా. వాటర్ వేడైపోయినాయి, నేనైతే ఇక ఫ్రెష్ అప్ అయిపోయి I will be back in 5 minutes.
The board is held on Onam. City.
Ramadan.
అయిపోలేదా ఇంకా ప్రిపరేషన్?
No. R A
Shanmukha లేచేసావా నువ్వు? ఎందుకురా, ఎందుకు లేచేసావు కన్నయ్య?
RAMADAN.
The festival that is celebrated on December 25th.
స్నానం చేసుకుందామా?
Christmas.
చెప్పు సరే.
CHRI D
స్నానం చేసుకుందామా? sound తగ్గి మరి, సౌండ్ తగ్గి,
ఎస్.
T
sound బంగారు కదా,
Chris.
Sound తగ్గి,
K
sound తగ్గియాలమ్మా.
CHRI
S.
T M A S.
అక్క చదువుతుంది కదా. హాయ్ గైస్, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. సో ఈశ్వరుని దగ్గర నిర్మాల్యం అయితే తీసేద్దాం ఫస్ట్.
ఎస్ అండి, ఫస్ట్ స్నానం అవ్వగానే మనం ఈశ్వరుని మీద నిన్న వేసిన పూలని తీసేయాలి.
Like
ఎందుకంటే అత్యంత బరువైనటివి ఈశ్వరునికి నిన్నటి పూలు అండి. సో డెఫినెట్గా మనం లేవగానే ఇంకా తెల్లవారక ముందే చూస్తున్నారు కదా, ఇంకా తెల్లవారట్లేదు, సూర్యుడు ఇంకా ఉదయిస్తున్నాడు, ఎర్రగా ప్రకాశవంతంగా బయలుదేరి వస్తున్నాడు మన కోసము. నిజంగా అండి, ఎర్రటి కిరణాలతో ఎలా చూడండి ఆకాశం అంతా మన కోసం దూసుకొని వచ్చేస్తున్నాడు. సో ఆలోపే ఇంట్లో అయితే నిర్మాల్యం అనేది తీయాలి.
Dasara celebrates the victory of
Diwali.
Yes,
Dasara celebrates the victory of dash and dash. When is Dasara celebrated, Linda?
ఒకసారి చూస్తారండి, కనిపిస్తున్నాను.
Mind పనిచేస్తుంది.
ఓ Arunachala, good morning,
So Ganapati Dasara celebrated
Dasara is also celebrated.
thank you for this day
also.
Dasara is celebrated to mark the victory of the good over evil.
Arunachala.
మరి గుడ్ over తెలియదు. Dash is important festival of Buddhist. Buddha Purnima.
BUDDHA.
ADJ Purnima.
PURNIMA.
Buddhist అంటే Dash is celebrated to mark the end of winter of Punjab.
Purnima.
నిర్మాల్యం మొత్తం అయితే తీసేసాను.
Punjab అంటే Festival day celebrated on Festival day is celebrated on
so కొంచెం ఇప్పుడు ఇల్లు క్లీన్ చేసుకుంటే మా వారు వచ్చి పూజ చేసేస్తారు.
Republic Day is celebrated on Children Nehru birthday celebrated
26.
so ఇల్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి మొదట.
Children Day తెలుసు కదా?
నేనైతే ఇంట్లో క్లీనింగ్ అనేది అయితే
చెప్పు. Dash is important festival of Buddhist.
Even పరక ముట్టడం కూడా స్నానం తర్వాతే చేస్తానండి.
Dash is important festival of Buddhist.
ఎందుకంటే Lakshmi స్వరూపం మన ఇల్లంతా క్లీన్ చేసేది
Dash is an important festival of Buddhist.
ఈ పరకతోనే కాబట్టి పరకను కూడా మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము.
Festival అంటే ఏంటి మీరు? ఇది ఏంటి అంటే బుద్ధిస్ట్ అంటే బుద్ధ పూర్ణిమ అంటారు.
సో కాబట్టి స్నానం తర్వాత ఎప్పుడు ఇంట్లో అయితే చెత్త క్లీనింగ్ అయితే జరుగుతుంది.
Dasara celebrates the victory of
Good over evil.
dash is festival of Buddhist.
Buddha Purnima.
Dash celebrated to mark the end of winter in Punjab.
Lohri.
Lohri.
Lohri day celebrated on
26 January.
ఏమని రాశారు బృందా? మీ గోడల మీ స్కూల్లో గోడల మీద ఏమని రాశారు? వాల్ మీద,
Board by Rashi.
Board పైన రాశారా? ఏమని?
Teacher is God, school is temple.
Yes, అదైతే నిజం నాన్న. ఇల్లు కూడా దేవాలయమే.
the birthday of this person observed as National Youth Day.
చెప్పు, Jawaharlal Nehru పుట్టినరోజు ఎప్పుడు?
Jawaharlal. Teachers Day.
ఎప్పుడు?
Teachers Day కాదు, Children's Day.
Children's Day. ఆయనకి పిల్లలంటే ఇష్టం నాన్న. చెప్పు, మర్చిపోయినావు. మర్చిపోతుందండి డేట్స్, ఒకసారి రివైజ్ చెప్పి.
Children's Day date ఏం చెప్పు?
నవంబర్ 14. ఇప్పుడు ఏది ఇచ్చిండే జవహర్లాల్ నెహ్రూ అని ఎందుకు వచ్చింది?
Children's Day birthday.
So maximum నేను ఇల్లు క్లీన్ చేసే సమయంలోనే బెడ్ కూడా, షణ్ముఖ లేచి ఉంటే మాత్రం బెడ్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఏమైంది అంత ఇరిటేట్ అవుతున్నారు?
దాని డేట్స్ వస్తలే.
డేట్స్ వస్తలేదా? షణ్ముఖ అయిపోయిందా?
షణ్ముఖ అల్లరోడు అవుతుంది. మేము ఇప్పుడు కొంచెం
అక్క స్టడీస్ అయిపోయిందా? బృందా కంప్లీటెడ్?
Yes.
మేము పోయి పికాక్స్ చూసి వస్తాము. ఓకే, బాయ్.
త్వరగా రండి, నేను పిల్లల దగ్గరికి వెళ్తున్నాను ఊడ్చేసి.
Okay.
So ఇల్లు మొత్తం అయితే ఊడ్చేసానండి. సో నెక్స్ట్ కిందికి వెళ్ళాలి, ట్యూషన్ పిల్లలు వచ్చేసింటారు. ట్యూషన్ పిల్లలకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసి మళ్ళీ పైకి వచ్చి వంటలు అయితే మొదలు పెట్టాలి.
సో ఇవాళకైతే ఇంతేనండి, 6 వరకు. నెక్స్ట్ వచ్చేసి అప్డేట్స్ నెక్స్ట్ వ్లాగ్లో నేను కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే నేను ట్యూషన్ పిల్లల దగ్గరికి వెళ్తున్నాను. Keep watching Manidweepam vlogs. If you like the video, please like it and subscribe my channel. Thank you for watching. Om Arunachala Shiva.